హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు ఎస్టీఆర్. ఫ్రెండ్స్, నేను డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో ఆల్మోస్ట్ సిక్స్టీన్ ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నాను. ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో సక్సెస్ కావాలంటే ఏం చేయాలి, ఎవరెవరికి ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ ఉపయోగపడుతుంది, దానిలో కొన్ని సక్సెస్ టిప్స్ మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. అలాగే ఈ ఛా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. గంట సింబల్ మీద క్లిక్ చేయండి. మీరు ఏ కంపెనీలో వర్క్ చేస్తున్నా పర్లేదు, కంపల్సరీ ఈ ఛానల్ ద్వారా మీకు మంచి మంచి వీడియోస్ అందిస్తాను. Okay, first of all direct selling అనేది ఎవరెవరికి ఉపయోగపడుతుంది? డైరెక్ట్ సెల్లింగ్ అనేది my dear friends ఎవరికైనా ఉపయోగపడుతుందండి. ఎయిటీన్ ఇయర్స్ కంప్లీట్ అయినా ఎవరైనా డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో చేసుకోవచ్చు. ఆ యొక్క కంపెనీ విధి విధానాల మీద ఆధారపడి ఉంటుంది. అయితే సక్సెస్ కావాలంటే ఏం చేయాలి? సక్సెస్ కావాలంటే చాలా చాలా ఇంపార్టెంట్, ఫస్ట్ ఇంపార్టెంట్ అంటే my dear friends, ఆ కంపెనీ మీరు ఏదైతే కంపెనీలో వర్క్ చేస్తున్నారో ఆ కంపెనీలో ఉన్న ప్రోడక్ట్ల గురించి తెలుసుకోవాలి. ఆ ప్రోడక్ట్, ఆ కంపెనీ ప్రాతినిధ్యం వహిస్తున్న ఉత్పత్తులు, సేవల గురించి లోతైన అవగాహన అనేది మీకు తెలిసి ఉండాలి my dear friends. ఖచ్చితంగా ఆ ప్రోడక్ట్లు ఎలా ఉపయోగపడతాయి, దేనికి ఉపయోగపడతాయి అనేది ఖచ్చితంగా తెలిసి ఉండాలి. వాటి ప్రయోజనాలు, వాటి లక్షణాలు, కస్టమర్లకు ఎలా ఉపయోగపడతాయి, కస్టమర్ సమస్యలు మనం ఎలా పరిష్కరిస్తామో ఆ ప్రోడక్ట్ల గురించి ఖచ్చితంగా మనం తెలుసుకోవాలి my dear friends. ఇది ఫస్ట్ చాలా చాలా ఇంపార్టెంట్. ఆ కంపెనీ తయారు చేసిన, మీరు ఏదైతే కంపెనీలో వర్క్ చేస్తున్నారో ఆ కంపెనీలో ఉన్న ప్రొడక్ట్స్ మీద ఖచ్చితంగా మీరు జ్ఞానాన్ని సంపాదించుకోవాలా, కస్టమర్లకి తెలియజేయాలా. అప్పుడే మీరు ఆ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో సక్సెస్ అవుతారు. అలాగే my dear friends, మీరు డైరెక్ట్ సెల్లింగ్లో వర్క్ చేస్తున్నారంటే ఖచ్చితంగా మీరు టీం బిల్డ్ చేస్తారు కాబట్టి మీకంటూ గోల్స్ ఉంటాయి, లక్ష్యాలు ఉంటాయి. ఆ లక్ష్యాలను నిర్దేశ మీరు నిర్దేశించుకోవాలి. ఎప్పుడు సక్సెస్ కావాలి, ఎలా సక్సెస్ కావాలి, ఎన్ని నెలల్లో సక్సెస్ కావాలి, వన్ ఇయర్లో, త్రీ మంత్స్లో, సిక్స్ మంత్స్లో, ఇవన్నీ మీరు రాసుకో. మీరు ఏం సాధించాలనుకుంటున్నారో స్పష్టంగా మీకు ఖచ్చితంగా నేను ఈ టైం లోపల దాన్ని నేను సాధించగలాలని అని ఒక గోల్ రాసుకోవాలి ఖచ్చితంగా. అప్పుడే మీరు సక్సెస్ అవుతారు. అది కొలవ అంటే ఒకటేసారి కోటీశ్వరుని అవుతానని కాకుండా చిన్న చిన్న గోల్స్ని అచీవ్ అయ్యేలా రాసుకోవాలి. దానికి సంబంధించిన స్మార్ట్ గోల్స్ రాసుకోవాలి. దాంతోపాటు మీ ప్రయత్నాన్ని కూడా ఫోకస్ చేయాలి. మీ ప్రయత్నం ఎప్పుడైతే మీకు ఫోకస్ చేస్తారో, ఎప్పుడైతే మీరు వర్క్ చేస్తూ ఉంటారో, మీకు అది ఖచ్చితంగా మీరు పురోగతిలోకి వెళ్ళడానికి ఆ ట్రాక్ మీకు ఉపయోగపడుతుంది, సహాయపడుతుంది మీకు. ఓకే, అలాగే my dear friends, direct సెల్లింగ్లో సక్సెస్ కావడానికి ఇంకొక బెస్ట్ టిప్, ఒక బలమైన నెట్వర్క్ను నిర్మించండి. అంటే మీకంటూ ఒక మంచి టీము ఉండేలా మీరు నిర్మించుకోండి. ఇది ఒక రోజులో కాదు, ఒక నెల రోజులోనో, నెలలోనో, లేదా రెండు నెలలోనో, మూడు నెలలోనో కాదు my dear friends. కొంచెం టైం తీసుకున్నా పర్ఫెక్ట్ టీమ్ని మీరు నిర్మ నిర్మించుకోండి. అప్పుడే మీరు అంద డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీలో సక్సెస్ అవుతారు my dear friends. Okay, అలాగే ఖచ్చితంగా మీరు మీ బలమైన నెట్వర్క్ను నిర్మించుకున్నప్పుడు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. అలాగే మీ నెట్వర్క్ను విస్తరించడానికి సమావేశాలు, వర్క్షాప్లు, హోమ్ మీటింగ్స్ లాంటివి పెట్టాలి my dear friends, workshop లాంటివి పెట్టాలా. అలాగే సోషల్ మీడియాలో యాడ్స్ ఇవ్వడము, ఓకే, మా వాటిని ఎలా ఉపయోగించుకోవాలో మీ టీంకి తెలియజేయడం, అన్నీ కూడా మీలో మీకు మీకు తెలియస్తుండాలి my dear friends. Communicate చేయడం మీకు చాలా చాలా ముఖ్యం my dear friends. అలాగే అలాగే మీకు నెక్స్ట్ పాయింట్ ఏంటంటే నిలకడగా ఉండడం నేర్చుకోవాలి my dear friends. Network మార్కెటింగ్లో చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే ఒక కంపెనీలో చేయరు, ఒక కంపెనీలో కొన్ని రోజులు చేస్తారు, మళ్ళీ ఇంకో కంపెనీలో జంప్ అవుతారు, ఒక కంపెనీలో కొన్ని రోజులు చేస్తారు, మళ్ళీ ఇంకో కంపెనీలో జంప్ జంప్ అవుతారు. అలా చేస్తే మీరు నెట్వర్క్ మార్కెటింగ్లో సక్సెస్ కావడం అనేది చాలా చాలా అనివార్యం my dear friends, సాధ్యం కాదు my dear friends, అసాధ్యం. ఓకే, ఖచ్చితంగా మీరు నిలకడగా ఉండండి. నెట్వర్క్ మార్కెటింగ్ విజయం అంటే ఒక్క రోజులో రాదు my dear friends. నిలకడగా మీరు ప్రయత్నాలు చేస్తూ ఉండడం వల్ల చాలా ముఖ్యం my dear friends. మీకు చాలా చాలా తిరస్కరణలు వస్తాయి, ఎవరు కూడా మీరు చెప్పిన మాట వినరు. వ్యక్తిగతంగా వాటిని మనం వ్యక్తిగతంగా తీసుకోకూడదు. మన లక్ష్యాలను చేరుకునే వరకు అవి ప్రయత్నిస్తూనే ఉండాలి. మీరు ఏదైతే గోల్ పెట్టుకున్నారో, మీరు ఎలాంటి లక్ష్యాన్ని పెట్టుకున్నారో అవి సాధించేంత వరకు ఆ కంపెనీలో ఏదైతే చేయాలో అది ప్రయత్నిస్తూనే ఉండాలి. అది ప్రయత్నం చేయడానికి, ఆ ప్రయత్నంలో మీరు సక్సెస్ కావడానికి నేర్చుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ my dear friends. మీరు ఎప్పుడైతే నేర్చుకుంటారో మీ అభివృద్ధి మీద మీకు ఫోకస్ వస్తుంది. అలాగే నెట్వర్క్ మార్కెట్ ట్రెండింగ్ బట్టి మనం విజయం సాధించగలుగుతానికి ఐడియా ఉంటుంది my dear friends. ఏ కంపెనీలో ఉంది, హెల్త్ ప్రొడక్ట్స్ ఉన్నాయా, కంపెనీలో ఎలా ఉన్నాయి. చాలామంది ఈ ఆర్వై సిస్టంలోకి వెళ్ళి ఫెయిల్ అవుతూ ఉంటారు. అది కూడా దానికి సంబంధించిన వీడియో మీకు నెక్స్ట్ వీడియోలో అందిస్తాను my dear friends. ఖచ్చితంగా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెట్వర్క్ మార్కెటింగ్లో ఎందుకు ఎక్కువ మంది ఫెయిల్ అవుతారనే దాని గురించి కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అయితే ట్రెండ్ ఏంటి, ఇప్పుడు మీరున్న ట్రెండ్ ఏంటంటే ఎప్పటికైనా ఒకటే trend my dear friends. Network మార్కెటింగ్లో సక్సెస్ కావాలంటే హెల్త్ వెల్నెస్ మీద ఉన్న కంపెనీని ట్యూన్ చేసుకోండి. వెల్నెస్ మీద అంటే మీరు ఎక్కువ డబ్బులు పెట్టాల్సిన అవసరం లేదు. ఒక మంచి ప్రోడక్ట్ బేస్ ఉన్న కంపెనీ కనుక మీరు చూజ్ చేసుకుంటే ఖచ్చితంగా మీకు సక్సెస్ అనేది వచ్చి తీరుతుంది my dear friends. దీన్ని మీరు పార్ట్ టైం చేసుకోవచ్చు, ఫుల్ టైం చేసుకోవచ్చు, మీరు ఉద్యోగం చేసుకుంటూ చేసుకోవచ్చు, అలాగే మీరు వ్యాపారం చేసుకుంటూ కూడా చేసుకోవచ్చు. మీరు రెండు గంటలు చేసుకుంటారా, మూడు గంటలు చేసుకుంటారా మీ ఇష్టం. కానీ ఖచ్చితంగా మీరు రెగ్యులర్గా ఒకటే టైం నిర్ణయించుకొని చేసుకోండి. అలాగే మీకు మీరు తీసుకొచ్చిన మీ టీంకి ఖచ్చితంగా మీ యొక్క సపోర్ట్ ఉండాలి, మీ మద్దతు ఉండాలా. అలాగే వాళ్ళని శిక్షణ ఇప్పించాలి, వాళ్ళకి ప్రోత్సాహాన్ని ఇవ్వాలా, వాళ్ళకి ట్రైనింగ్ ఇప్పించాలా, వాళ్ళని ఎలా ముందుకెళ్ళాలో నేర్పించాలి. అప్పుడే మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు my dear friends. అలాగే ఖచ్చితంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మీరు చేస్తున్న కంపెనీ మీద సానుకూలంగా ఉండాలి my dear friends. మీరు పాజిటివ్గా థింక్ చేయడం, పాజిటివ్గా మీ టీంతో మాట్లాడడం, అలాగే మీ టీంకి ప్రేరణ అంటే మోటివేషన్ ఇచ్చే మాటలు ఎప్పుడు కూడా మీకు మీ టీంకి మీరు చెప్తూ ఉండడం, అవన్నీ మీరు నేర్చుకున్నప్పుడు మీకు ఉపయోగపడతాయి. అలాగే మీరు మీ టీంకి చెప్పడం ద్వారా మీ టీంకు ఉపయోగపడతాయి my dear friend. ఇంకోటి ఏంటంటే నెట్వర్క్ మార్కెటింగ్లో సక్సెస్ కావడానికి చాలా చాలా ఇంపార్టెంట్ అంటే సమయాన్ని సమయాన్ని ఎలా ఉపయోగించుకోవాలా, సమర్థవంతంగా ఎలా ఉపయోగించుకోవాలనేది చాలా చాలా ఇంపార్టెంట్ my dear friends. Me network marketing కార్యకలాపాలు మీ షెడ్యూల్ని ఖచ్చితంగా రూపొందించుకోవాలి. మీరు ఒక ట్రైనింగ్ ఉందంటే ఖచ్చితంగా ఆ ట్రైనింగ్ వెళ్ళడానికి, మిస్ కాకుండా ఉండడానికి, అలా జ్ఞానాన్ని సంపాదించుకోవడానికి ఖచ్చితంగా మీ టైం షెడ్యూల్ని మీరు ప్లాన్ చేసుకోవాలి, దానికి కట్టుబడి ఉండాలి my dear friends. మీ సమయాన్ని తెలివిగా మీరు ఖర్చు పెట్టుకోవాలి, మీ ఉత్పాదకతను పెంచుకోవాలి, మీ యొక్క శక్తి సామర్థ్యాలను పెంచుకోవాలి. అప్పుడే మీరు సక్సెస్ అవుతారు my dear friends. అలాగే ఖచ్చితంగా మీరు ప్రొడక్ట్ బేస్ కంపెనీలో చేస్తే కనుక ఖచ్చితంగా కస్టమర్ బేస్ని పెంచుకోవడానికి, కస్టమర్ల అవసరాలను తీర్చడానికి మీరు వాళ్ళకి ఎప్పుడు అందుబాటులో ఉండడానికి ప్రయత్నం చేయాలి my friends. అప్పుడే మీరు డైరెక్ట్ సెల్లింగ్లో సక్సెస్ అవుతారు. ఖచ్చితంగా మీరు సక్సెస్ కావాలంటే ఓర్పు అనేది చాలా చాలా ఇంపార్టెంట్ my friends. ఓర్పు అంటే సహనం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. నెట్వర్క్ మార్కెటింగ్లో విజయం సాధించడానికి ఖచ్చితంగా ఓర్పు అనేది చాలా చాలా ఇంపార్టెంట్ my friends. ఖచ్చితంగా దానికి సమయం పడుతుంది. మీరు డైరెక్ట్ సెల్లింగ్లో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు, కానీ దానికి సమయం పడుతుంది. త్వరగా ఎప్పుడు కూడా ఫలితాలను ఆశించకుండా మీ ప్రయత్నం కొనసాగించితే కనుక ఖచ్చితంగా మీరు విజయం సాధిస్తారు my friends. ఈరోజు ఈ వీడియోలో ఇప్పటివరకు నేను చెప్పిన చిట్కాలు మీకు ఉపయోగపడతాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఓకే, ఈ వీడియో నచ్చితే కనుక మీ టీం.